అధునాతన కాలంలో రోబోటిక్ సర్జరీపై ప్రజల్లో చాలా అనుమానాలున్నాయన్నారు bariatric surgeon doctor Lakshmi Kumari. Robotic సర్జన్లు రోబోలు చేస్తాయనే భయాందోళనలో నిజం లేదన్నారు. karimnagar లో మీడియాతో మాట్లాడిన డాక్టర్ లక్ష్మీకుమారి రోబోటిక్ సర్జరీలపై ప్రజల్లో నెలకొన్న భయాందోళనలను దూరం చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. పాతకాలంలో సర్జరీలు చేస్తే పెద్ద ఘాటు, కుట్లు, పెద్ద పెద్ద కట్లు, నొప్పి ఉండేదన్నారు. కానీ లాప్రోస్కోపిక్ రాకతో సర్జరీలు ఈజీగా మారాయన్నారు. అయితే లాప్రోస్కోపిక్ సింపుల్ సర్జరీలు మాత్రమే చేయొచ్చని, కానీ పెద్ద సర్జరీలైతే మళ్ళీ కోత పెట్టి సర్జరీ చేయాల్సి వస్తుండేదన్నారు. కానీ రోబోటిక్ సర్జరీ రాకతో ఎంత క్లిష్టమైన సర్జరీ అయినా ఈజీగా మారిందన్నారు. రోబోటిక్ సర్జరీతో చాలా తక్కువ మోతాదులో బ్లడ్ వేస్టేజ్ అవుతుందన్నారు. అంతేకాకుండా రోబోటిక్ సర్జరీ చేయించుకున్న వారు త్వరితగతిన కోలుకొని సాధారణ ఆరోగ్య స్థితికి చేరుకోవచ్చన్నారు. ఎంత పెద్ద సర్జరీ చేయించుకున్నా సర్జరీ చేయించుకున్న ఫీల్ ఉండదన్నారు. అయితే రోబోటిక్ సర్జరీ అంటే రోబోలు చేస్తాయనే ఫీలింగ్ ప్రజల్లో ఉందని, అది నిజం కాదన్నారు. రోబోటిక్ సర్జరీ చేసేది రోబోలు కాదు, డాక్టర్లేనని, డాక్టర్లు వాడేది రోబోటిక్ టెక్నాలజీ అన్నారు. రోబోటిక్ సర్జరీలపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కృషి చేస్తున్నామన్నారు.
దాంతో ఎంత నొప్పి, దాంతో లాప్రోస్కోపీ సర్జరీ వచ్చింది. దాంతో సర్జరీ అనేది ఈజీగా అవ్వడం, అంటే ఒక వ్యక్తి ఈరోజు సర్జరీ చేసుకుంటే ఒక వన్ వీక్లోని జాబ్కి వెళ్ళడం అంత ఇంప్రూవ్మెంట్ అయింది. సో దాంట్లో ఇంకా ఫైనర్ సర్జరీ అంటే సింపుల్ సర్జరీస్కి లాప్రోస్కోపీతో అన్నీ అయిపోతున్నాయి, కానీ కాంప్లెక్స్ సర్జరీస్ వచ్చినప్పటికీ మనకి కొన్నిసార్లు ఓపెన్ అవుతున్నాయి. సో ఎందుకంటే కొన్ని డిఫికల్ట్ స్పేసెస్ అంటే మనం ఇలా సర్జరీ చేయడం ఈజీ, ఈ సై ఈ కార్నర్స్కి లేకపోతే ఎక్కువ ఆర్గన్స్ దగ్గర ఉన్నప్పుడు, అంటే వైటల్ ఆర్గన్స్ దగ్గర ఉన్నప్పుడు, లేకపోతే వ్యక్తి వెరీ ఎల్డర్లీ, ఊబకాయం, ఇప్పుడన్నీ ఇవన్నీ కామన్ చూడండి, ఊబకాయంతో ఎక్కువ మంది బాధపడతారు. అలాంటి వాళ్ళలోని.
రోబోటిక్ వల్ల మాకు లాభం జరిగిందంటే, రోబోటిక్ తెల్లారి నుంచి వెళ్ళి కూడా ఆమె సిక్స్టీ ఎయిట్ ఇయర్స్లో సేమ్ యాజ్ it ఈస్గా తనకు ఏం కాలేదన్నంత ఫీలింగ్లో ఉన్నది. యాక్టివిటీస్ కూడా అట్లే ఉన్నది. ఇంకొకటి ఏంటంటే, కొంతమంది గతంలో చేయించుకున్న వాళ్ళు చెప్పిందంటే మనం వారం రోజుల దాకా లేవటద్దు, వన్ ఇయర్ దాకా బరువు లేవటద్దు అంటే మేడం గారు చెప్పిండ్రు, మీరు తే మీకు ఏం కానట్టే మీరు అనుకుని ఊహించినట్టే సేమ్ డిటో యాజ్ it ఈస్గా బరువులు లేవటం కానీ, యాక్టివిటీస్ కానీ, పనులు కానీ తెల్లారి నుంచెల్లే యథాప్రకారంగా చేసుకుంటుంది. యాక్చువల్గా ఆమెకు ఆలోచన కూడా నాకేం కాలేదనే ఫీలింగ్లోనే ఉన్నది.